Welcome to Media Mic channel. రాజకీయ చైతన్యమున్న బలమైన నియోజకవర్గం, అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా పేరొందింది పిఠాపురం. ఇప్పుడు పిఠాపురం రాజకీయం ఎలా ఉంది? వైసీపీ నుంచి టికెట్ ఆశిస్తున్న ముగ్గురు నేతలు ఎవరు? టీడీపీ అధిష్టానం నుంచి ఎస్వీఎస్ఎస్ వర్మకి వచ్చిన ఆదేశాలు ఏమిటి? జనసేన అధినేత pawan kalyan పిఠాపురం సీటుపై కన్నేశారా? ఈ అన్ని ప్రశ్నలకు సమాధానం మరియు పిఠాపురం నియోజకవర్గ గ్రౌండ్ రిపోర్ట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో పిఠాపురం నియోజకవర్గం ఏర్పాటైంది. ఏర్పాటైన దగ్గర నుంచి రెండే మండలాలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిది పునర్విభజన తర్వాత కొత్తపల్లి కూడా కలిసింది. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాకా పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి పెండెం దొరబాబు పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి వర్మపై గెలుపొందాడు. ముప్పై ఏళ్ల నుంచి నియోజకవర్గానికి బలమైన సెంటిమెంట్ ఉంది. ఇక్కడ ఏ అభ్యర్థి గెలుస్తాడో ఆ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఓడిపోతుంది అనేది స్థానికులు నమ్మకం. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఆ సెంటిమెంట్ ను తిరగరాసింది. నియోజకవర్గ ఓటర్లు రెండు లక్షల ముప్పై వేల మంది, అందులో కాపులు ఎక్కువ. పిఠాపురం, గొల్లప్రోలు మండలాలలో కాపు డామినేషన్ ఎక్కువ. యు కొత్తపల్లిలో మాత్రం మత్స్యకార చేనేత వర్గాలు కీలకం. పిఠాపురంలో బలాబలాల గురించి మాట్లాడుకుంటే వైఎస్ఆర్సీపీ బలం సిట్టింగ్ ఎమ్మెల్యేకి కొన్ని వర్గాల్లో మంచి పేరుండడం, ప్రభుత్వ సంక్షేమం పథకాలు ప్రతి ఇంటికి చేరువ అవ్వడం. వైసీపీ బలహీనతలు వైసీపీలో వర్గ విభేదాలు ఎక్కువ అవ్వడం, గెలిచిన తర్వాత ఎమ్మెల్యే అందుబాటులో ఉండకపోవడం. టీడీపీ బలం నాయకత్వ బలం, కార్యకర్తలు బలంగా ఉండడం. టీడీపీ బలహీనతలు స్థానికంగా కేడర్ బలం తగ్గడం, ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీ మారడం. జనసేన బలం నిత్యం స్థానిక నాయకులు జనంలో యాక్టివ్ గా తిరగడం, జనసేన నాయకులు పిఠాపురం నియోజకవర్గం పై మంచి గ్రౌండ్ వర్క్ చేసుకోవడం. జనసేన బలహీనతలు నియోజకవర్గంలో జనసేన కార్యకర్తలు విభేదాలు ఎక్కువ అవడం. పిఠాపురం నియోజకవర్గం ఏర్పాటయ్యాక మూడు సార్లు మినహా అన్ని సార్లు కాపు నేతలకే పట్టం కట్టారు. ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా పెండెం దొరబాబు ఉన్నారు. అయితే సిట్టింగ్ ఎంపీ వంగా గీత ఈసారి పిఠాపురం నుంచి పోటీకి రంగం సిద్ధం చేసుకున్నట్లు కనిపిస్తోంది. మరోవైపు కాపు నేత ముద్రగడ పద్మనాభం సైతం వైసీపీ నుంచి పిఠాపురం సీటు అడుగుతున్నట్లు సమాచారం. వీళ్ళ ముగ్గురిలో పార్టీ ఎవరికి అవకాశం ఇస్తుందనేది ఆసక్తిగా మారింది. వైసీపీ అధిష్టానం కూడా డైలామాలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ప్రతిపక్ష టీడీపీ తరపున మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎస్ వర్మ చురుగ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, ప్రజల్లోనే ఉంటున్నారు. జనసేన టీడీపీ పొత్తు మీద స్పష్టత వచ్చిన నేపథ్యంలో పిఠాపురం సీటు జనసేన అడుగుతున్నట్లు సమాచారం. గత ఎన్నికల్లో పిఠాపురం జనసేన అభ్యర్థిగా మాకినీడు శేషుకుమారి పోటీ చేశారు. నియోజకవర్గంలో యాక్టివ్ గా తిరుగుతున్న పిఠాపురం నుంచి జనసేన అధినేత pawan kalyan పోటీ చేస్తారనే వార్త స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. పవన్ గనక పోటీలో ఉంటే ఖచ్చితంగా గెలుస్తారనే టాక్ ఉంది. సేనాని గనక ఇక్కడ బరిలోకి దిగకపోతే పొత్తులో భాగంగా రాజకీయంగా అనుభవం ఉన్న వర్మకే టీడీపీ నుంచి అవకాశం ఉంటుందని చెబుతున్నారు. రాబోయే రోజుల్లో పిఠాపురం నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి.